Hello friends, good morning, welcome to our channel. ఇవాళ అయితే మన ఛానల్లో రెసిపీ వచ్చేసి చేదులేని కాకరకాయ పులుసు అండి. ఏ విధంగా టేస్టీగా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. నేను చేసిన విధంగా మీరు చేసినట్లయితే కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. ముందుగా కాకరకాయల్ని మనం శుభ్రంగా కడిగేసుకుని ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. రౌండ్గా కట్ చేసి వీటిలో ఉన్న విత్తనాలని, స్కిన్ని అయితే అన్నిటినీ కూడా ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా అయితే తీసేయాలి. చూసారు కదా. ఇప్పుడు దీంట్లోకి మనం సాల్ట్ వేసుకుందామండి. ఒక 2 స్పూన్ల సాల్ట్ అయితే వేసుకొని ఈ సాల్ట్ అంతా కూడా ఈ కాకరకాయలకు పట్టే విధంగా మనం ఒకసారి అయితే వీటిని ఇప్పుడు ఈ విధంగా అయితే కలుపుకోవాలి. చూసారు కదా, వీటన్నింటికి కూడా సాల్ట్ అనేది పట్టాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకుని ఒక 10 to 15 minutes అయితే దీన్ని నాననిద్దాము. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకుందాము. బాండి మనకు కొద్దిగా అయితే వేడయ్యాక దీంట్లోకి ఒక్క పావు కప్పు నువ్వులనైతే వేసుకుందాము. సిమ్లో పెట్టేసుకొని మనము ఇవి మంచిగా ఫ్రై అయ్యే వరకు అయితే వేయించుకుందాము. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక దీంట్లోకి ఒక్క పావు టీ స్పూన్ మెంతులు వేసుకుందాము. మెంతులు వేసుకొని కొద్దిసేపు అలా ఫ్రై అవ్వనిద్దాము. ఇవి కూడా ఫ్రై అయ్యాక ఒక పావు టీ స్పూన్ జీలకర్రను కూడా దీంట్లోకి వేసుకొని ఇవన్నింటినీ కూడా మనం దోరగా అయితే వేయించుకోవాలి. ఫస్ట్ అయితే నువ్వులు వేసుకొని వేయించుకున్న తర్వాత ఇవన్నీ కూడా వేసుకోవాలి. చూసారు కదా, నువ్వులు అయితే మనకి ఫ్రై అయ్యాయి. ఇందాక కాకరకాయలను అయితే మనం ఉప్పులో వేసాం కదా, వాటన్నిటినీ కూడా చక్కగా ఒకసారి కలిపేసి ఈ విధంగా అయితే గట్టిగా పిండేసి మనం పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఉప్పులో నానబెట్టి ఇట్లా పక్కకు తీయడం వలన మనకు చేదు అనేది మొత్తం కూడా పోతుంది. ఇప్పుడైతే మనం బాండి పెట్టేసుకొని దీంట్లోకి ఒక 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ని కొద్దిగా అయితే వేడెక్కనిద్దామండి. ఆయిల్ కొద్దిగా వేడెక్కాక దాంట్లోకి మనం కాకరకాయలను అయితే వేసుకుందాము. కాకరకాయలు వేసుకొని మనం చక్కగా ఫ్రై అయితే చేసుకోవాలి. కాకరకాయలు వేసేసుకున్న తర్వాత మనం మంటనైతే సిమ్లో పెట్టుకొని మనం వీటన్నిటినీ కూడా చక్కగా అయితే కలుపుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి మనకి ఇవన్నీ కూడా మాడిపోతాయి. అందుగురించి లో ఫ్లేమ్లో ఉంచేసి ఆయిల్లోనే మొత్తం వీటిని మగ్గనివ్వాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఒకసారి కలుపుకొని కాస్త సిమ్లో పెట్టేసుకొని ఒక 10 to 15 minutes అయితే కొద్దిసేపు ఆగుదామండి. చూసారు కదా, వీటి రంగు చేంజ్ అయింది. ఈ విధంగా మనం 80% పైన మనం ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని అయితే తీసేసుకొని పక్కన తీసి పెట్టేసుకుందామండి అన్నింటినీ కూడా. చూసారు కదా, ఇవైతే చాలా చక్కగా అయితే ఫ్రై అయ్యాయి. ఇందాక మనకు కాకరకాయలు చాలా ఉండే కదా, ఫ్రై అయ్యి మొత్తం దగ్గరకు అయితే అయినాయి కదా. ఇప్పుడు వీటన్నింటినీ తీసేసుకుందాము. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి అయితే మనం పోపు దినుసులను అయితే వేసుకుందాము. ఇవి కొద్దిగా అయితే మనకి చిటపటలాడేంత వరకు ఉంచేసుకొని దీంట్లోకి పచ్చిమిర్చి వేద్దాము. పచ్చిమిర్చి వేసుకొని కాసేపు అలా వీటిని ఫ్రై అవ్వనిద్దాము. కాకరకాయ అంటే చాలామందికి ఇష్టం ఉండదు, కాకపోతే కాకరకాయ తింటే హెల్త్కి అయితే చాలా మంచిది కదండి.
అందుగురించే కాకరకాయను వీక్లీ వన్స్ అయినా సరే తినాలి. చాలామంది పిల్లలకు కూడా ఇష్టం ఉండదు కదా. ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇప్పుడు మనం ఆనియన్ కూడా వేసుకుందాము. ఆనియన్ కూడా వేసేసుకొని దీన్ని చక్కగా అయితే ఫ్రై చేసుకుందాము. ఆనియన్ అంతా కూడా మనకు పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. దీంట్లోనే కొద్దిగా కరివేపాకు వేసుకుందాము. వీటన్నింటినీ కూడా ఆయిల్లో మనం ఇలా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకే ఒక పావు టీ స్పూన్ పసుపునైతే వేసుకుందాము. పసుపుని వేసుకొని ఒకసారి అలా కలిపేసుకుందాము. చూసారు కదండి. ఇప్పుడు దీంట్లోకి ఇవన్నీ మగ్గిపోయాయి కదా, దీంట్లోకి మనం ఒక్క టమాటానైతే వేసేసుకుందాము. చిన్న ముక్కలుగా కట్ చేసుకొని టమాటాను వేసుకొని టమాటాను కూడా ఆయిల్లో అలా ఫ్రై అవ్వనిద్దాము. టమాటా మనకు తొందరగా మగ్గడానికి దీంట్లోకి మనం స్పూన్నర సాల్ట్ వేసుకున్నాం అనుకోండి, దీంట్లోకి మనకు టమాటా అయితే చక్కగా అయితే మగ్గిపోతుంది. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఎంత ఉప్పు అంతే సరిపోతుందని నేను వేసుకున్నా. మీరు ఎంత తీసుకుంటే ఇక దానికి సరిపోయేటట్టు అయితే వేసుకోండి. ఇదంతా కూడా ఇక నూనెలో అయితే మంచిగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి అయితే మనం ఓ 2 స్పూన్ల కారం అయితే వేసుకుందాము. కారమైన ఉప్పు అయినా ఇక మీరు ఎంత తింటారో దాన్ని బట్టే వేసుకోవాలి. ఇక ఇప్పుడు దీంట్లోకే ఇందాక నువ్వులు, జీలకర్ర, మెంతులు అవన్నీ వేపి పెట్టుకున్నాం కదా, పౌడర్ చేసుకున్నాము. ఇక ఆ పౌడర్ని కూడా దీంట్లోకి వేసుకొని నూనెలో అయితే మంచిగా మగ్గబెట్టుకోవాలి. ఇట్లా ఇప్పుడు చూపిస్తున్న విధంగా అయితే మగ్గబెట్టుకోవాలి. ఇక చూసిండ్రు కదా, ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా కొద్దిసేపు అట్లా ఉంచేసి ఇక దీంట్లోకి ఇందాక కాకరకాయలని ఫ్రై చేసుకున్నాం కదా, ఈ ఫ్రై చేసుకున్న కాకరకాయలను కూడా దీంట్లోకి వేసేసుకుందాం. వేసేసుకుంటే ఇప్పుడు దీంట్లోకి మొత్తం అంతా మసాలా కూడా ఈ కాకరకాయకు మొత్తం పట్టే విధంగా అయితే ఇట్లా కలుపుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నా చూడండి, ఇట్లా అయితే చక్కగా అయితే కలుపుకోండి. ఇక మంచిగా ఇట్లా కలుపుకుంటే ఇక ఉప్పు కారం అంతా మసాలా కూడా దీనికి ఎక్కుతుంది. ఇప్పుడైతే ఇక దీని పైనకి మూతనైతే ఇట్లా పెట్టేసుకొని ఒక్క 5 నిమిషాలు అయితే మగ్గనిద్దాం దీన్ని. ఇక ఇప్పుడైతే మూత తీసి ఒక్కసారి అయితే ఇట్లా కలుపుకుందాం. చూసింటే ఇదంతా కూడా మసాలా అంతా కూడా కాకరకాయ ముక్కలకు పట్టింది కదా. ఇప్పుడు చింతపండు నానబెట్టుకున్నాక చింతపులుసును దీంట్లోకి అయితే పోసుకుందాము. చింతపులుసును పోసేసుకొని ఒక్కసారి ఇట్లా కలుపుకుందాము. ఇక దీంట్లోకే ఇప్పుడు కొన్ని అయితే మనం ఇక ఇప్పుడు గ్రేవీ అయితే చిక్కగా అయింది కదా, ఇదంతా ఉడకాలి కాబట్టి దీంట్లోకి జర నీళ్ళు అయితే పోసుకోవాలి. కొన్ని నీళ్ళు పోసుకొని ఇక దీన్ని అంతా కూడా మంచిగా ఈ విధంగా అయితే ఇట్లా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పులుసు అంతా కూడా మంచిగా మగ్గాలి. ఈ జర్ర మసలేంత వరకు ఉంచుకోవాలి. అట్లనే కాకరకాయ కూడా పులుసు పట్టుకుంటే మంచిగా చేదు అనేది అయితే పోతుంది. ఇట్లా చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకున్నాం కదా, ఇక మూత అయితే ఒక్కసారి అట్లా తీసి అయితే చూద్దాం, మనకు ఇది ఉడికిందా ముక్క లేదా అనేసి ఒక్కసారి చూసి అయితే చూద్దాము. ఇక చూసిండ్రు కదండి, నూనె అయితే అంత మంచిగా పైనకు తేలింది. ఇక ఏ కూర చేసినా పైనకి ఇట్లా నూనె తేలింది అంటే ఇక మన కూర ఇక అయిపోయింది, దగ్గర పడ్డది అన్నట్టే లెక్క. ఇక ఇట్లా అయింది కదా. ఇప్పుడు దీంట్లోకైతే ఇక జర్రంతే ధనియాల పొడి ఒక సగం స్పూను ధనియాల పొడి వేసుకుందాము. ధనియాల పొడి వేసుకొని ఒక్కసారి అయితే మొత్తం అంతా కలిపేసుకుందాం ఇట్లా.
ఇక నాకైతే చూస్తుంటేనే ఇక నోరైతే ఊరుతుంది. ఇక ఎప్పుడు అన్నం తిందామని ఆకలి అయితే అవుతుంది. ఇక కాకరకాయ పులుసు అంటే ఇక మా ఇంట్లో అందరూ కూడా ఇష్టంగా అయితే తింటారు. గ్రేవీ కూడా ఎంత చిక్కగా అయింది చూసిండ్రు కదండి. ఇప్పుడు ధనియాల పొడి వేసినాం కదా, ఇక మూత పెట్టేసుకొని ఒక్క 2 నిమిషాలు అయితే ఉంచుకుందామండి. మన కాకరకాయ పులుసు అయితే రెడీ అయిందండి. చూసిండ్రు కదా. ఇక మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఇక చేదు వచ్చిందా ఎట్లొచ్చిందా కూర మీరు ఒకసారి నాకైతే చెప్పండి. ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ ఎంతో టేస్టీ టేస్టీ యమ్మీగా ఉండే ఈ కాకరకాయ పులుసు అయితే రెడీ అయింది. ప్లీజ్ ఒక్క చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.